Hello
Hello
hello praise lord అండి, చెప్పండి.
మేడం, వందనాలు మేడం.
చెప్పండి.
మేడం వందనాలు మేడం.
వందనాలండి, చెప్పండి అండి.
మేడం అయ్యగారు లేడు మేడం, అమ్మ తేజ అయ్యగారు లేడు మేడం.
నేను వాలంటీర్ని మాట్లాడుతున్నా, చెప్పండి.
మేడం మేడం ఏం లేదు మేడం, చిన్న డౌట్ ఉంది, ఒక మాట అడుగుతున్నా మేడం.
అడగండి.
మేడం, యేసుక్రీస్తు ప్రభును దేవుడు అని నమ్మితే మనకు నరకమా పరలోకమా మేడం?
ఎందుకు కదా, మీరేం మీరేమైనా నమ్మకంగా ఉంటే దేవుడు నమ్మకంగా తీసుకెళ్తారు.
మేడం ఎట్లా మేడం?
మీకు నమ్మకం ఉంటే దేవుడు నమ్మకంగా తీసుకెళ్తాడు బ్రదర్. అది మన నమ్మకాన్ని బట్టి ఉంటుంది కదా.
అట్లా కాదు మేడం, యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభును మనం దేవుడు అని నమ్మితే మనకు నరకముందా పరలోకం ఉందా అనేది ఇక్కడ ఒక వ్యక్తి దేవుడు అని నమ్మితే నరకానికి పోతారు, దేవుని కుమారుడు అని నమ్మితేనే పరలోకం చేరుతారని ప్రకటిస్తున్నాడు మేడం ఇక్కడ కర్నూలు జిల్లా ఏరియాలో.
ఒక్క నిమిషం. ఒక బ్రదర్, మీరు క్రిస్టియన్సా హిందూసా?
క్రిస్టియనే మేడం, క్రిస్టియనే మేడం. ఇక్కడ మేడం ఇక్కడ ఇక్కడ వాడాల చిన్న ఆయన యేసుక్రీస్తు ప్రభును దేవుడు అంటే నరకానికి పోతారు, దేవుని కుమారుడు అంటే పరలోకం చేరుతారు అని ప్రకటిస్తున్నాడు మేడం ఒక ఆయన.
క్రిస్టియన్స్ కదా మీరు, చెప్తారు కదా, మరి మీకు తెలియదా? అదే బ్రదర్, మీరు బైబిల్ చదివారు కదా, మీకు కూడా తెలుసు తెలియదా బ్రదర్? నమ్మితే
మేడం ఇప్పుడు మీది పెద్ద సంస్థ కదా మేడం, అయ్యగారి కింద అమ్మ తేజ అయ్యగారి కింద ఉన్నారు. దీన్ని మనం ఏమని నమ్మ లేదంటే దేవుడు అని నమ్మితే మనం నిత్య జీవం అని కానీ, దేవుడు అని నమ్మితే పరలోకం అని కానీ ఎక్కడన్నా రాయబట్టే కొద్దిగా వచ్చినాం, చదివించి చదివి వినిపించండి మేడం ఒకసారి అట్లా.
బైబిల్ చదవ ఎక్కడ బ్రదర్ మీది?
మేడం మాది వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ మేడం.
అవునా?
అవును మేడం. మీరే అనుమానం అనుమానం పడాల్సిన అవసరం లేదు మేడం, సత్యం ఏదన్నా ఉంటే చెప్పండి మేడం, అంతే. అనుమానం పడాల్సిన అవసరం లేదు, హిందువులం కాదు, అట్లా ఏం లేదులే మేడం.
అదే బ్రదర్, క్రిస్టియన్సే కాబట్టి మీరు కూడా బైబిల్ చదువుతారు కదా.
అవును మేడం, ఇప్పుడు ఏమంటారంటే ఇక్కడ ఇక్కడ ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడు అంటే మీరు నరకానికే పోతారు, దేవుని కుమారుడు నమ్మితేనే మీరు పరలోకం చేరుతారని కొన్ని వచనాలు చూపుతాడు మేడం. యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనంలో అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్ను నువ్వు పంపిన యేసుక్రీస్తు నేరుటే నిత్యజీవని యేసు ప్రభే పాఠం చేశాడు కదా, మీరు యేసు ప్రభుని దేవుడు అని ఎట్లా అంటారు అంటున్నాడు మేడం ఇక్కడ. అట్లా మేడం.
అదే బ్రదర్, బైబిల్ చదివి వినిపించండి. మీరు కూడా బైబిల్ చదివారు కదా. ఇప్పుడు పాస్టర్ గారు ప్రేయర్లో ఉన్నారు.
మేడం మీరు ఒక్క ఒక్క మాట చెప్పండి మేడం, ఇప్పుడు అయ్యగారి కింద పనిచేస్తున్నారు ఉన్నారు కదా, మీరు అయ్యగారు అయ్యగారు పరిచర్య చేస్తున్నారు కదా, దేవుడు అని నమ్మితే మనకు నరకం వస్తుందా పరలోకం? ఒక్క మాట చెప్పండి మేడం ఏదో ఒకటి మేడం. హలో మేడం, లేదంటే అయ్యగారిని అడిగినా చెప్పండి మేడం ఈ నెంబర్కి సమాధానం.
బ్రదర్ ఒక్క ఐదు నిమిషాలు ఫోన్ చేయరా?
మేడం అయ్య అయ్యగారిని అడిగి చెప్పండి మేడం, ఒకవేళ లేదంటే రేపు కానీ చేస్తాను మేడం.
ఒక్క ఐదు నిమిషాలు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఓకేనా?
Okay madam, okay madam, thank you madam, thank you.